హాయ్, అందరికీ నమస్తే. Welcome to my channel Maduri vlogs. నేను మీ రవీందర్ మడూరి. ఈరోజు మనం తెలంగాణలోని మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా, ఒకప్పుడు ఉమ్మడి షామీర్పేట మండలం, ప్రస్తుతం మూడుచింతలపల్లి మండలంలోని ఉద్దమర్రి గ్రామానికి వెళ్తున్నాం. అక్కడ శివకేశవ ఆలయాన్ని మనం చూద్దాం రండి. మనం వెళ్ళే ఈ ఆలయానికి ఎన్నో ఏళ్ల చరిత్ర ఉంది. ఈ ఆలయానికి వెళ్లేందుకు రెండు మార్గాలు ఉన్నాయి. ఒకటి సికింద్రాబాద్, అల్వాల్, హకీంపేట నుంచి రాజీవ్ రహదారి షామీర్పేట మీదుగా ఉద్దమర్రి గ్రామానికి చేరుకోవచ్చు. షామీర్పేట నుంచి ఉద్దమర్రిలోని ఈ ఆలయానికి 15 కిలోమీటర్ల దూరం ఉంటుంది. అరగంటలో ఆలయానికి చేరుకోవచ్చు. ఇదే షామీర్పేట పెద్ద చెరువు చూడండి. ఇక ఈ ఆలయానికి వెళ్లేందుకు రెండో మార్గం గురించి తెలుసుకుందాం. ఈసీఎల్, కుషాయిగూడ, నాగారం, కీసర మీదుగా కూడా ఉద్దమర్రిలోని ఈ ఆలయానికి వెళ్ళొచ్చు. మనం ఇప్పుడు కీసర నుంచి ఆలయానికి వెళ్దాం పదండి. ఈసీఎల్ నుంచి ఈ ఆలయం 30 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. దాదాపు గంట సమయం పడుతుంది. అదే కీసర నుంచి ఉద్దమర్రికి 17 కిలోమీటర్లు, దాదాపు 25 నిమిషాల సమయంలో ఆలయానికి వెళ్ళొచ్చు. మనం కీసర నుంచి ఉద్దమర్రికి వెళ్తుంటే కీసరగుట్ట కమాన్ చౌరస్తా వస్తుంది. చౌరస్తాలో ఎడమ వైపున ఒక రోడ్డు నుంచి అలా ముందుకు వెళ్తే అంకిరెడ్డిపల్లి చౌరస్తా వస్తుంది. అలాగే ముందుకు వెళ్తే జలాల్పురం, రంగాపురం చౌరస్తా, ఆ తర్వాత రామలింగంపల్లి, తుమ్కుంట గ్రామాలు వస్తాయి. తుమ్కుంట తర్వాత వచ్చేదే ఉద్దమర్రి. పదండి. కారులో మా ప్రయాణం అలా ముందుకు సాగింది. చూడండి ఎలా ఉన్నాయో రోడ్డుకు అటు ఇటు పచ్చని చెట్లు. ఇప్పుడు మీరు చూస్తుంది రామలింగంపల్లి విలేజ్ చూడండి. అలా మేము ముందుకు వచ్చాక మాకు తూంకుంట గ్రామం వచ్చింది. చూడండి తూంకుంట గ్రామం. తూంకుంట చౌరస్తా కూడా దాటాం. ఇక నెక్స్ట్ వచ్చేదే ఉద్దమర్రి. ఇక్కడ మీకు ఓ విషయం చెప్పాలి. కీసర నుంచి ఉద్దమర్రికి వస్తుంటే ఉద్దమర్రి గ్రామానికి రాకముందే ఎడమ వైపున మాకు శ్రీ షిరిడి సాయి ద్వారకామాయి ధ్యాన మందిరం కనిపించింది. ఈ ధ్యాన మందిరాన్ని హైదరాబాద్ చెందిన సాయిరాజ్ అనే సాయి భక్తుడు ట్రస్ట్ ద్వారా నిర్మించాడట. రండి మనం ధ్యాన మందిరంలోకి వెళ్దాం. మేము వెళ్ళినప్పుడు కొన్ని నిర్మాణ పనులు కొనసాగుతున్నాయి. చూడండి, ఇదే ధ్యాన మందిరం. పదండి మనం ఇప్పుడు ధ్యాన మందిరంలోకి వెళ్దాం.
లోపలికి అడుగు పెట్టగానే ఎదురుగా మాకు సాయిబాబా విగ్రహం కనిపించింది. చూడండి, లోపల ఆధ్యాత్మికత ఉట్టిపడేలా ఎలా ఉందో. ఇప్పుడు మనం మొదటగా దత్తాత్రేయ స్వామిని దర్శించుకుందాం. ఆ తర్వాత మనం సాయిబాబాకి కుడివైపున పక్కపక్కనే ఉన్న గణపతి, శివాలయం, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని సైతం దర్శించుకుందాం పదండి. చూడండి, గణపతి విగ్రహం ఎంత అద్భుతంగా ఉందో. ఇది శివాలయం చూడండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. చూడండి, పక్కకు కనిపిస్తున్న సాయిబాబా విగ్రహం పదండి చూద్దాం. సాయిబాబా విగ్రహం చూస్తుంటే షిరిడిలోని ఆ సాయిబాబాను దర్శించుకున్న అనుభూతి కలుగుతుంది. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. చూడండి, సాయిబాబాకు ఎదురుగా ఉన్న తాబేలును చక్కగా పాలరాతితో తయారు చేశారు. ఎంత అద్భుతంగా ఉందో చూడండి. ఇక మనం సాయిబాబాకి ఎడమవైపున ఉన్న సరస్వతీదేవి, దుర్గామాత, లక్ష్మీదేవి, ఆంజనేయ స్వామి వారిని దర్శించుకుందాం పదండి. చూడండి, ధ్యాన మందిర మండపంలో సాయిబాబాకు సంబంధించిన ఫోటోలు ఎలా ఏర్పాటు చేశారు.
ఇది సాయి ధ్యాన మందిరం ముందు చూడండి ఎంత అద్భుతంగా ఉందో. మీరు ఎప్పుడైనా ఉద్దమర్రికి వచ్చినప్పుడు తప్పనిసరిగా రోడ్డు పక్కనే ఉన్న శ్రీ షిరిడి సాయి ద్వారకామయి ధ్యాన మందిరం సందర్శించి ఆ సాయిబాబా ఆశీస్సులు పొందండి. ధ్యాన మందిరంలో సాయిబాబాని దర్శించుకున్న తర్వాత మేం ఇక శివకేశవ ఆలయానికి బయలుదేరాం. చూడండి, ఇది ఉద్దమర్రి గ్రామం, ఇది ఉద్దమర్రి చౌరస్తా. అలా ముందుకు వెళ్తే మనకు శివకేశవ ఆలయం వస్తుంది. పదండి వెళ్దాం. ఇది మనం చూడాల్సిన శివకేశవ ఆలయం. పదండి చూద్దాం. మేము మా కారును అలా ముందుకు తీసుకెళ్ళి ఆలయం ముందున్న చెట్టు కింద నిలిపాం. మీకు ఇప్పుడు ఆలయం పక్కన ఉన్న వాగు చూపిస్తాను, పదండి. దీన్ని ఉద్దమర్రి వాగు అంటారు. మనం ఈ వీడియోలో మొదట చూసిన శామీర్పేట చెరువు భారీ వర్షాలకు నిండి అలుగు పారినప్పుడు ఆ నీళ్లు ఈ వాగు ద్వారా యాదాద్రి భువనగిరి జిల్లాలోని బొమ్మల రామారం భువనగిరికి వెళ్తాయి. చూడండి వాగు. చూడండి వాగులో ఉన్న నీళ్లు ప్రస్తుతం కొన్ని మాత్రమే ఉన్నాయి. వర్షాలు కురిసినప్పుడు భారీ వర్షాలతోటి ఈ వాగు పెద్ద ఎత్తున ప్రవహిస్తుంది. ఇదే మనకు వాగు పక్క కనిపించే శివకేశవ ఆలయం. చూడండి ఆలయం ముందు ఎలా ఉందో. ఈ ఆలయంలో ఒక పక్కన వెంకటేశ్వర స్వామి ఆలయం, రెండో పక్కన శివాలయం ఉంటుంది. రండి వెళ్దాం. చూడండి ఆలయం ఉంది ఎంత అద్భుతంగా ఉందో మనకు అనిపిస్తుంది చూడండి.
ఇక్కడ ఆలయంలో మే 31 నుంచి 3 రోజుల పాటు బ్రహ్మోత్సవాలు జరగనున్నందున ఏర్పాట్లు చేస్తున్నారు. చూడండి చూడండి ఎంత అద్భుతంగా ఉందండి ఆలయం. ఇది హోమాలు నిర్వహించే హోమగుండం, ధ్వజస్తంభం చూడండి. ఆలయం పరిసరాల్లో మనకు కనిపించే చెట్లు. ఇక మనం ఆలయం గురించి తెలుసుకుందాం. ఈ ఆలయానికి ప్రసిద్ధ శైవక్షేత్రం కీసరగుట్టతో కొంత సంబంధం ఉన్నట్లు తెలుస్తుంది. క్రీస్తు శకం 17వ శతాబ్దంలో గోల్కొండ కుతుబ్ షాహీ వంశంలోని అబ్దుల్ హసన్ తానిషా నవాబ్ వద్ద మహామంత్రులుగా పనిచేసిన అక్కన్న మాదన్నలు కీసరగుట్టను హరిహర క్షేత్రంగా చేసేందుకు కీసరగుట్టతో పాటు పరిసర ప్రాంతాల్లో సైతం హిందూ మహమ్మదీయ సమ్మేళిత సంప్రదాయం ఉట్టిపడేలా ఆలయాలు నిర్మించారు. ప్రస్తుతం మనం చూస్తున్న ఈ ఆలయం కూడా అక్కన్న మాదలు నిర్మించారని స్థానికులు చెప్పారు. అప్పట్లో అక్కన్న మాదలు ఈ ఆలయం నిర్మించారు, కానీ ఎందువల్లనో విగ్రహ ప్రతిష్ఠ చేయలేదట. పూర్తిగా శిథిలావస్థలో ఉన్న ఈ ఆలయాన్ని 1985లో అప్పుడు సర్పంచ్గా ఉన్న నరసింహులు, గ్రామస్తులు, దాతల సహకారంతో పునరుద్ధరణ చేసి మొదట శ్రీ వెంకటేశ్వర స్వామి విగ్రహ ప్రతిష్ఠ చేశారు. చూడండి, ఆలయ నిర్మాణం అప్పట్లో కళాత్మకత ఉట్టిపడేలా ఎంత అద్భుతంగా నిర్మించారో. చూడండి, ఇది ఆలయం వెనుక భాగం. ఆ పక్కన కనిపించేదే శివాలయం. మీరు చూస్తుంది ఆలయం చుట్టూ నిర్మించే ప్రహరీ గోడ. అప్పట్లో ఎంత ఎత్తులో నిర్మించారో చూడండి. చూడండి, వెంకటేశ్వర స్వామి కొలువుదీరిన ప్రధాన ఆలయం గోపురం ఆధ్యాత్మికత ఉట్టిపడేలా ఎలా తీర్చిదిద్దారు. భక్త రామదాసు మేనమామలైన అక్కన్న మాదనులు పెద్ద పెద్ద ప్రాకారములతో విశాల మండపాలు నిర్మించారు. చూడండి ఎంత అద్భుతంగా ఉన్నాయో.
చూడండి, ఆలయ మండపంలో మనకు కనిపిస్తున్న శ్రీచక్రం. ఇక మనం ఆ కలియుగ దైవం వెంకటేశ్వర స్వామిని దర్శించుకుందాం పదండి.
పదోపాటనం ధ్రువం శ్రీశంకరం సర్వదం బ్రహ్మానంద సరస్వతి గురువర్యాం ధ్యాయామ జ్యోతిర్గ విశ్వరాజ్ఞా ప్రవర్తమానస్య అద్య శ్వేశ్వేతవారः కల్పేష్టావిశత్తమే కలిప్రథం చరణే జంబోదీపే భరతవర్షే భరతఖండే मेरो और दक्षिण दिग्भागे श्रीशैलं वायुप्रदेशे गोत्रं श्रीकान्ताय कल्याण देवाय निधये निधेभिनः श्रीवेङ्कटनिवासाय श्रीनिवासाय मङ्गलं मङ्गलं भगवान् विष्णु मङ्गलं गरुडध्वज मङ्गलं पुण्डरीकाक्ष मङ्गलाय तनोः हरि।
ఇక్కడ ప్రధాన ఆలయంలో కొలువుదీరిన శ్రీ వెంకటేశ్వర స్వామికి ప్రతిరోజు విశేష పూజలు నిర్వహిస్తారు. ప్రతి శనివారం భక్తులకు అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తారు. ముక్కోటి వైకుంఠ ఏకాదశి రోజున భక్తులకు ఉత్తర ద్వార దర్శనం కల్పిస్తారు. పండుగ రోజుల్లోనే కాకుండా ఇతర విశేషమైన రోజుల్లో ఉత్సవాలు అత్యంత వైభవపేతంగా నిర్వహించడం ఇక్కడ ఆనవాయితీగా వస్తుంది.
వెంకటేశ్వర స్వామి కొలువుదీరిన ఆలయం పక్కనే మనకు శివాలయం కనిపిస్తుంది. శివకేశవ ఆలయాలు ఒకే చోట, అవి కూడా పక్క పక్కనే ఉండడం చాలా అరుదుగా మనం చూస్తాం. పదండి, మనం శివాలయం సైతం చూద్దాం. ఈ ఆలయాన్ని గ్రామస్తులు సమిష్టిగా దాతల సహకారంతో పునరుద్ధరణ చేసుకున్నారు. చూడండి ఎంత అద్భుతంగా పునరుద్ధరించారో. చూడండి ఎంత అద్భుతంగా కళాత్మకత ఉట్టిపడుతుందో. పదండి ఆలయం వెనుక భాగం కూడా చూద్దాం ఎలా ఉంటుందో. చూడండి ఆలయం గోపురం పైన ఎలా ఉందో చూడండి, ఎంత అద్భుతంగా కనిపిస్తుందో చూడండి. చూడండి శివకేశవ ఆలయాలు పక్క పక్కన ఎలా ఉన్నాయో. ఇక్కడ నుంచి స్వామికి అభిషేకం చేసే నీరు బయటకు వస్తుంది చూడండి. చూడండి ఆలయం పక్కన పచ్చని చెట్లకు ఇలా మనకు ఆహ్లాదకరమైన వాతావరణం అందిస్తాయి. చూడండి ఎంత అద్భుతంగా ఉందో. ఆలయ పరిసరాలు మనకు చక్కని ఆహ్లాదకరంగా కనిపిస్తాయి. చూడండి ఎంత అద్భుతంగా ఉందో ఆలయం పరిసరాలు. పదండి ఇక మనం ఆలయం లోపలికి వెళ్దాం. చూడండి ఎంత అద్భుతంగా ఉన్నదో చూడండి. పక్కన వెంకటేశ్వర స్వామి ఆలయం ఉన్నట్టే ఇక్కడ కూడా మండపాలు ఎట్లా నిర్మించారు చూడండి.
చూడండి పైన ఎంత అద్భుతంగా ఉందో. నందీశ్వరుడు ఆలయం స్వామివారికి ఎదురుగా. చూడండి చీచక్రుడు. పదండి ఇక మనం స్వామివారిని దర్శించుకుందాం. చూడండి ఎంత అద్భుతంగా ఉన్నాడో స్వామివారు. ప్రధాన ఆలయంలో కొలువుదీరిన స్వామివారు. చూద్దాం పదండి. ద్వారానికి ఇరువైపులా కొలువుదీరిన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, గణపతి స్వామిని చూడండి. ఓం నమ శివాయ. చూడండి ఎంత అద్భుతంగా స్వామివారు కొలువుదీరి ఉన్నారు ప్రధాన ఆలయంలో. చూస్తున్న మీరు స్వామివారు. ఇక్కడ ఆలయాల్లో కొలువుదీరిన శివకేశవులను దర్శించుకున్నాక వెలుపలికి వస్తే ఎడమ వైపున ద్వారం లోపల నుంచి వెళితే మనకు ఆలయం పక్కన ఉన్న వాగు కనిపిస్తుంది. పదండి చూద్దాం. చూడండి ఆలయం ప్రాంగణంలో మనకు భక్తులు కూర్చోవడానికి ఏర్పాటు చేసిన బల్లాలు. ఉద్దమర్రిలో శివకేశవ ఆలయం మొదటగా మనం చూసిన షిరిడి సాయి ద్వారకామయి ధ్యాన మందిరంతో పాటు చక్కని ఆహ్లాదకరమైన పచ్చని చెట్ల మధ్య మల్లన్న ఆలయాన్ని సైతం మనం చూడొచ్చు. మేము వెళ్ళినప్పుడు ఆలయం మూసివేసి ఉన్నందున మీకు ప్రధాన ఆలయంలో కొలువుదీరిన మల్లికార్జున స్వామిని చూపించలేకపోతున్నాను. చూడండి ఆలయ పరిసరాలు ఎంత ఆహ్లాదకరంగా ఉన్నాయో. మీరు uddemarri గ్రామానికి వచ్చినప్పుడు తప్పనిసరిగా శివకేశ ఆలయంతో పాటు శ్రీ షిరిడి సాయి ద్వారకామయి ధ్యాన మందిరం, మల్లన్న ఆలయాన్ని సైతం సందర్శించండి. ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మీరు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ మిత్రులు శ్రేయోభిలాషులకు షేర్ చేయండి, అందరితో చేయించండి. మన సంస్కృతి సాంప్రదాయాలను ప్రతిబింబించే ఆలయాలు, వాటి విశిష్టత, విశేషాలు అందరికీ చూపించాలని నా ప్రయత్నానికి మీరందరూ సహకరిస్తారని ఆశిస్తున్నా. మీరు ఇలాగే ప్రోత్సహిస్తే మున్ముందు మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు బాయ్, ఉంటాను. మీ రవీందర్ మడూరి.